నమస్కారం, నేను చందు. ఈరోజు ప్రధాన న్యూస్ పేపర్లలో వచ్చిన విద్య ఉద్యోగ సమాచారం తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఏమేముంది చూద్దాం. మొదటగా గ్రూప్స్ గురించి ఇచ్చారు. ఆ పరీక్షలు ఎప్పుడు? గ్రూప్ 2, 3, DAO, hostel welfare పరీక్షల తేదీలను ఇంకా ప్రకటించని టీఎస్పీఎస్సీ, లక్షలాది మంది ఎదురుచూపులు. ఉద్యోగ పోటీ పరీక్షలు ఎప్పుడు నిర్వహిస్తారోనని లక్షలాది మంది అభ్యర్థులు ఎదురుచూస్తున్నారు. కేసీఆర్ ప్రభుత్వం వేసిన నోటిఫికేషన్లకు సంబంధించి ఇంకా ఎగ్జామ్స్ కాలేదు. ఇంతవరకు వీటి పరీక్షల తేదీలను టీఎస్పీఎస్సీ ప్రకటించలేదు. టీఎస్పీఎస్సీ ప్రక్షాళన తర్వాత ఉద్యోగ నియామకాల ప్రక్రియపై దృష్టి సారించిన commission గ్రూప్ 2, 3, DAO, hostel welfare పరీక్షల నిర్వహణను మాత్రం తాత్సారం చేస్తుందనే విమర్శలు అభ్యర్థుల నుంచి వినిపిస్తున్నాయి. ఒకవైపు ఉద్యోగ నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయోనని, మరోవైపు పరీక్షలను ఎప్పుడు నిర్వహిస్తారోనని లక్షలాది మంది అభ్యర్థులు ఎదురుచూస్తున్న పరిస్థితి ప్రస్తుతం నెలకొంది. ఇప్పటికే గ్రూప్ 2 పరీక్ష 3 సార్లు వాయిదా పడితే డిఏఓ పరీక్ష పేపర్ లీకేజీతో రద్దయింది. ఇక గ్రూప్ 3 నోటిఫికేషన్ ఇచ్చి వదిలేశారు. హాస్టల్ వెల్ఫేర్ పరిస్థితి కూడా అంతే. గ్రూప్ 2, 3 పోస్టులకు ఉద్యోగార్థులు ఎక్కువ క్రేజ్ ఉంటుంది. ఈ ఉద్యోగాల కోసం ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతుంటారు. ఈ పరీక్షలను ఎప్పుడు నిర్వహిస్తారో తెలియక అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. పరీక్షల తేదీలను ప్రకటించకపోవడంతో తమ సమయం, డబ్బు వృధా అవుతున్నాయని కూడా ఆవేదన వ్యక్తం చెందుతున్నారు. పోస్టులు పెరిగేనా? గత ప్రభుత్వంలో జారీ చేసిన గ్రూప్ 1 పోస్టులకు అదనంగా మరో 60 పోస్టులను కలిపి మొత్తం 563 పోస్టులకు రాష్ట్ర ప్రభుత్వం కొత్త నోటిఫికేషన్ విడుదల చేసిన సంగతి తెలిసిందే. గ్రూప్ 2, 3కి కూడా అదనపు పోస్టులు కలిపి కొత్త నోటిఫికేషన్లు వేయడమా, లేకపోతే అనుబంధ నోటిఫికేషన్ వేసే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఇంతవరకు ఆయా పరీక్షల తేదీలను కమిషన్ ప్రకటించలేదని కూడా తెలుస్తుంది. మరోవైపు పరీక్షల నిర్వహణకు అనువైన తేదీలను కూడా కమిషన్ పరిశీలిస్తుంది. డేట్లు ఎప్పుడు ఖాళీగా ఉన్నాయో చూసుకొని పరీక్ష తేదీలను అధికారులు ప్రకటించే అవకాశం లేకపోలేదు. ఇప్పటికే రద్దయిన పరీక్షలకు కొత్త తేదీలను ప్రకటిస్తూ పరీక్ష ఫలితాలను ప్రకటిస్తూ ఒకదాని తర్వాత ఒకటి నిర్వహిస్తూ వస్తుంది. గతంలో రద్దయిన పరీక్షల్లో డిఏఓ పరీక్ష కూడా ఉంది. అయితే ఇంతవరకు డిఏఓ పరీక్షతో పాటు గ్రూప్ 3 హాస్టల్ వెల్ఫేర్ పరీక్షల తేదీలను సైతం టీఎస్పీఎస్సీ ప్రకటించలేదు. ఇకపోతే జేఎల్ రిజల్ట్ ఎప్పుడు? ఎగ్జామ్ జరిగి 5.5 నెలలు, ఇప్పటికీ ఫైనల్కి ఇవ్వని టీఎస్పీఎస్సీ అభ్యర్థులకు తప్పని ఎదురుచూపులు. కాల్ సెంటర్కు ఫోన్ చేసినా నో రెస్పాన్స్. ఫలితాలు త్వరగా విడుదల చేయాలని క్యాండిడేట్ల విజ్ఞప్తి. టీఎస్పీఎస్సీ నిర్వహించిన పలు పరీక్షల రిక్రూట్మెంట్ ప్రక్రియ వేగవంతం అవుతుంది. ఇప్పటికే దాదాపు అన్ని పరీక్షల ఫలితాలు ప్రకటించారు. కానీ 5.5 నెలల క్రితం నిర్వహించిన జూనియర్ లెక్చరర్ పోస్టుల భర్తీకి నిర్వహించిన పరీక్ష ఫలితాలు మాత్రం ఇంతవరకు విడుదల చేయలేదు. కనీసం ఫైనల్ కీ కూడా రిలీజ్ చేయలేదు. దీంతో పరీక్ష రాసిన అభ్యర్థులకు ఎదురుచూపులు తప్పడం లేదు. రాష్ట్రంలోని సర్కార్ జూనియర్ కాలేజీల్లో ఖాళీగా ఉన్న 1392 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసారు. దానికి సంబంధించి టీఎస్పీఎస్సికి కాల్ చేసిన సమాధానం రావడం లేదని అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తారు. దీంతో పరీక్ష రాసిన అభ్యర్థులు అయోమయం నెలకొంది. ఇప్పటికే గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు పలు పోస్టుల ఫలితాలు రిలీజ్ చేసింది. గురుకులాల్లో పోస్టులు పెరిగి పొందిన కొందరు అభ్యర్థులకు జేఎల్ పోస్టులు కూడా వచ్చే అవకాశం ఉంది. అయితే టీఎస్పీఎస్సీ జేఎల్ ఫలితాలు ప్రకటిస్తేనే ఏ పోస్టును వదులుకోవాలనే అంశంపై ఆ అభ్యర్థులకు స్పష్టత వస్తుంది. అందుకే టీఎస్పీఎస్సీ అధికారులు ఇప్పటికైనా ఫైనల్ కీతో పాటు ఫలితాలు ప్రకటించాలని పరీక్ష రాసిన అభ్యర్థులు కోరుతున్నారు. ఇకపోతే గ్రూప్ 2 మెయిన్స్కి 1:100గా అభ్యర్థులను ఎంపిక చేయాలని ఏపీ నిరుద్యోగ ఐకాస స్పష్టం చేసింది. అవనిగడ్డలో ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేస్తున్న నిరుద్యోగులను ఇచ్చారు. గ్రూప్ 2 ప్రధాన పరీక్ష మెయిన్స్కు 1:50గా కాకుండా 1:100గా అభ్యర్థులను ఎంపిక చేయాలని ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ ఐకాస వాళ్ళు డిమాండ్ చేశారు. మెయిన్స్కు ఎంపిక చేసే విధానంలో ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్, మైనారిటీ, దివ్యాంగుల కోట అమలు చేయాలి. రుణాత్మక మార్కులను 4 తప్పులకు ఒకటిగా మార్చాలి. జాగ్రఫీ విభాగంలో ఓషనోగ్రఫీకి సంబంధించి ఇచ్చిన 2 ప్రశ్నలను 2 గ్రేస్ మార్కులు ఇవ్వాలి. వీటితో పాటు కానిస్టేబుల్ రాత పరీక్షలో 5 గ్రేస్ మార్కులు కలిపి దేహదారుఢ్య పరీక్షలు అంటే ఫిజికల్ టెస్టులు నిర్వహించాలి. ప్రతి సచివాలయానికి ఒక డిజిటల్ గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న అన్ని ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వాలి. ఏపీపీఎస్సీ, డిఎస్సి ఉద్యోగాల వయోపరిమితిని 47 ఏళ్లకు పెంచాలి. డిఎస్సి టెట్కి మధ్య నెల రోజుల సమయం ఇచ్చి పోస్టుల సంఖ్య పెంచాలి. ఈ నెల 17న డిఎస్సి పరీక్ష రోజునే గ్రూప్ 1 ప్రాథమిక పరీక్ష ఉంది, దాన్ని కూడా వాయిదా వేయాలని కూడా వాళ్ళు కోరారు. ఇకపోతే డిఎస్సి దరఖాస్తులు నేటి రాత్రి నుంచే, ఈరోజు రాత్రికి ఇన్ఫర్మేషన్ బులెటిన్, ఖాళీల వివరాల ప్రకటన, దరఖాస్తుదారులకు సాంకేతిక సహాయం కోసం హెల్ప్ లైన్ కూడా ఇస్తున్నారు. డిఎస్సికి దరఖాస్తు చేసేవారి సందేహాలు తీర్చేందుకు అధికారులు హెల్ప్ డెస్క్ని ఏర్పాటు చేశారు. సాంకేతిక సహాయం కోసం విద్యార్థులు ఈ నంబర్లో సంప్రదించవచ్చు. హెల్ప్ డెస్క్ tsdsc24gmail.com కూడా మెయిల్ ద్వారా సంప్రదించవచ్చు. అభ్యర్థులు దరఖాస్తు ఫీజుగా 1000 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఎక్కువ ఉద్యోగాలకు దరఖాస్తు చేయదలిస్తే ప్రతి ఉద్యోగం కోసం 1000 రూపాయలు ఫీజుగా చెల్లించాల్సి ఉంటుంది. రాష్ట్రంలోని ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి నిర్వహించే DSC 2024 దరఖాస్తుల స్వీకరణ ఈ రోజు రాత్రి నుంచే ప్రారంభం కానుంది. సోమవారం రాత్రి 12 గంటల తర్వాత నుంచే ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ ప్రారంభం కానుంది. ఈరోజు రాత్రికే ఇన్ఫర్మేషన్ బులెటిన్, జిల్లా, సబ్జెక్టు, రిజర్వేషన్ వారీగా ఖాళీలు, సిలబస్ తదితర వివరాలను వెబ్సైట్లో పొందుపరుస్తారు. ఆ తర్వాత నుంచి ఫీజు చెల్లింపు, దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పిస్తారు. సోమవారం నుంచి ఏప్రిల్ 3 వరకు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. ఆన్లైన్ ఫీజు చెల్లింపు గడువు ఏప్రిల్ 2తో ముగిస్తుంది. తాజాగా గరిష్ట వయో పరిమితిని 46 ఏళ్లకు పెంచడం, అదనంగా పోస్టులను చేర్చడంతో దరఖాస్తుల సంఖ్య మరింత పెరుగుతుందని విద్యాశాఖ అధికారులు అంచనా వేస్తున్నారు.
అర్హతలు, నిబంధనలు ఇట్లున్నాయి. ఎస్జిటి పోస్టులకు కేవలం డిఎడ్ పూర్తి చేసిన వారే అర్హులు. బీఎడ్ వారు పోటీ పడే అవకాశం లేదు. స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధిత మెథడ్లో బీఎడ్ పూర్తి చేసిన వారు అర్హులు. 4 ఏళ్ల బీఎడ్ పూర్తి చేసి ఉన్నవాళ్ళు పోటీ పడవచ్చు. మళ్ళా ఫిజికల్ ఎడ్యుకేషనల్ టీచర్ పోస్టులకు అంటే పీఈటీలకు దరఖాస్తు చేసేవారు ఇంటర్లో 50% మార్కులతో ఉత్తీర్ణులై ఉండాలి. దీంతోపాటు యూజీ డీపెడ్ కోర్సు పూర్తి చేసి ఉండాలి. డిగ్రీ పూర్తి చేసిన వారు బీపీఈడి, బీపెడ్ కోర్సులో ఉత్తీర్ణులై ఉండాలి. బీఎడ్, డిఎడ్ చివరి సంవత్సరం చివరి సెమిస్టర్ పరీక్షలు రాసిన వారు కూడా దరఖాస్తులు సమర్పించవచ్చు. అభ్యర్థుల గరిష్ట వయోపరిమితికి కట్ ఆఫ్ తేదీగా 1-7-2023ను నిర్ణయించారు. ఈ తేదీలోగా 46 సంవత్సరాలు గలవారై ఉండాలి. కనిష్ట వయోపరిమితిని 18 ఏళ్లుగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగులకు 5, మాజీ సైనికులకు 3, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి 5, దివ్యాంగులకు 10 ఏళ్ల సడలింపు ఉంటుంది. తెలంగాణ ఏపీ టెట్ లేదా సెంట్రల్ టెట్లో క్వాలిఫై అయి ఉండాలి. గతంలో ఏజెన్సీ పోస్టుల్లో 100% గిరిజనులకే కేటాయించగా ఈ నిబంధనను తాజాగా ఎత్తివేశారు. అందరూ పోటీ పడవచ్చు. ఎస్టీ రిజర్వేషన్ గతంలో 6% ఉండగా 10% ఇప్పుడు వర్తింపజేస్తారు. గతంలో లోకల్ ఓపెన్ కోటా రిజర్వేషన్ 80-20 పద్ధతిలో ఉండగా తాజాగా 95-5 రేషియోను అమలు చేస్తారు. అభ్యర్థులు లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ నిర్ధారించేందుకు గతంలో 4 to 10, fourth class నుంచి 10th class తరగతుల చదువును పరిగణలోకి తీసుకోగా తాజాగా 1 నుంచి 7 తరగతులను లెక్కలోకి తీసుకుంటారు. జీవో 3 ప్రకారం మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు చేస్తారు. 3 పోస్టులుంటే ఒక పోస్టును మహిళతో భర్తీ చేస్తారు. పూర్తి వివరాలు ఇగో ఈ వెబ్సైట్లో ఉంటాయి, ఒకసారి చూసుకోండి. ఇకపోతే నోటిఫికేషన్ బోర్డులో ఆర్మీ పబ్లిక్ స్కూల్ సికింద్రాబాద్లో administrative officer, administrative supervisor, librarian, assistant librarian, biolab attendant ఇట్లా ఖాళీలు ఉన్నాయి. పారామెడిక్, డ్రైవర్ 2. అర్హత పోస్టును అనుసరించి 10th, inter, diploma, degree, library science, nursing diploma, computer పరిజ్ఞానం, పని అనుభవం కూడా ఉండాలి. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషల పరిజ్ఞానం కూడా ఉండాలి. పోస్టును అనుసరించి 18,000 నుంచి 38,000 శాలరీ ఉంటుంది. పోస్టును అనుసరించి వయసు 35 నుంచి 55 ఏళ్ళు ఉండాలి. ఇకపోతే దరఖాస్తు ఫీజు 100. దరఖాస్తు ఆఫ్లైన్ ద్వారా ఉంటుంది. చిరునామా ఆర్మీ పబ్లిక్ స్కూల్, ఆర్కేపురం, సికింద్రాబాద్. దరఖాస్తు చివరి గడువు 15/3. ఇది వెబ్సైట్. ఇకపోతే 10వ తరగతి హాల్ టికెట్లు సిద్ధం. నేటి నుంచి డౌన్లోడ్ ప్రక్రియ అమరావతి నుంచి. ఈ నెల 18 నుంచి 30 వరకు పరీక్షలు. హాజరు కానున్న 7.25 lakhs childrens. www.bseapgov.in నుంచి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు.
స్కూల్ మేనేజ్మెంట్లు స్కూల్ కోడ్ నంబర్తో పాటు విద్యార్థులు తమ పుట్టిన తేదీని నమోదు చేసి సోమవారం మధ్యాహ్నం నుంచి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చని సూచించారు. నేటి వరకు జేఈ దరఖాస్తుల గడువు. ఐఐటి, ఎన్ఐటీలు సహా ప్రతిష్టాత్మక విద్యా సంస్థల్లో ప్రవేశాలకు నిర్వహించే జేఈ మెయిన్ 2 దరఖాస్తుల గడువును నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ పొడిగించింది. ఈ గడువు శనివారంతో ముగియగా తాజాగా సోమవారం వరకు అవకాశాన్ని ఇచ్చింది. అభ్యర్థులు సోమవారం రాత్రి 10:50 గంటల వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఫీజు చెల్లింపు గడువు మాత్రం రాత్రి 11:50 గంటలతో ముగుస్తుంది. జేఈ మెయిన్ 1కు హాజరైన వారి స్కోర్ను మెరుగుపరుచుకునేందుకు మెయిన్ 2 కూడా హాజరు కావచ్చు. దేనిలో మంచి స్కోర్ వస్తే దానిని పరిగణలోకి తీసుకుంటారు. దరఖాస్తులో దొరికిన తప్పులను విద్యార్థులు ఈ నెల 6 నుంచి 7 వరకు సవరించుకోవచ్చు. ఏప్రిల్ 1 నుంచి 15 వరకు జేఈ మెయిన్స్ పరీక్ష నిర్వహిస్తారు. ఫలితాలను ఏప్రిల్ 25న విడుదల చేస్తారు. ఇకపోతే 6 నుంచి ఎడ్సెట్కు దరఖాస్తులు. రెండేళ్ల బీఎడ్ కోర్సులో ప్రవేశాలకు నిర్వహించే టీఎస్ ఎడ్సెట్ 2024 దరఖాస్తుల స్వీకరణ ఈ నెల 6 నుంచి ప్రారంభం కానుంది. విద్యార్థులు ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవాలి. ఆలస్య రుసుము అంటే లేట్ ఫీజు లేకుండా మే 6 నుంచి దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. జనరల్ అభ్యర్థులకు 750, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు 550 ఫీజుగా చెల్లించారు. ఇక 250 ఆలస్య రుసుముతో మే 13 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. విద్యార్థులు ఎడ్సెట్ tsche.ac.inలో సంప్రదించి దరఖాస్తు చేసుకోవాలి. ఇక నోటిఫికేషన్కి వస్తే government jobs ARO Secunderabad Agnipath scheme కింద Agniveer duty, all schemes, Agniveer technical ఇట్లున్నాయి. ఏజ్ లిమిట్ 17 సంవత్సరాలు, 1/2 21 ఇయర్స్. ఇకపోతే candidate born between 1/10/2003 to 1/4/2007, ఈ మధ్య డేట్లు కూడా కన్సిడర్ చేస్తారు. Selection process based on online computer based exam, recruitment rally కూడా ఉంటుంది. ఇది last date for online registration 22/3. Join Indian army nic.inలో apply చేసుకోవాల్సి ఉంటుంది. వాకిన్ ఇంటర్వ్యూలు ఉన్నాయి. టీజీటీ సోషల్ సైన్స్ కాంట్రాక్ట్ బేస్లో 8 AM on 5/3 అంటే ఈరోజు, క్షమించండి రేపు. Atomic energy central school Manuguru వెబ్సైట్లో ఉన్నది. మన డౌట్లు ఉంటే ఈ నంబర్లో సంప్రదించవచ్చు. సెంట్రల్ స్కూల్ కాబట్టి సీటెట్, టెట్ క్వాలిఫై అయ్యి ఉండాలి. 9,000 ఉద్యోగాలు 9 నెలల్లో గురుకుల విద్యా సంస్థల నియామకాల బోర్డు రికార్డు అని ఇచ్చారు. ఇకపోతే అధ్యాపక కొలువుకు అర్హత పరీక్ష ఏపీ సెట్ 2024 లెక్చరర్ పోస్టులకు అప్లికేషన్లు. దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా చేసుకోవాలి. ఆలస్య రుసుము లేకుండా ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ 6/3. ఏపీ సెట్ పరీక్ష తేదీ 28/4. ఏపీ సెట్ net.inలో వెబ్సైట్ అప్లై చేసుకోవాలి. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో ప్రవేశాలు కామారెడ్డి టౌన్ నుంచి వెలుగు. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ బేగంపేట రామంతపూర్ 24-25 అకాడమిక్ ఇయర్కి ఫస్ట్ క్లాస్ అడ్మిషన్లకు ఎస్సీ ఎస్టీలకు సంబంధించి 6 సీట్లు ఖాళీగా ఉన్నాయని ఆఫీసర్లు చెప్తున్నారు. ఆసక్తి ఉన్నవారు దరఖాస్తు చేసుకోవచ్చు. కలెక్టరేట్లోని రూమ్ నంబర్ 208లో దరఖాస్తు ఫారాలు అందుబాటులో ఉంటాయి. ఈ నెల 11 వరకు అప్లికేషన్లు అందించాలని సూచించారు. యువిక పిలుస్తుంది. శాస్త్ర సాంకేతిక విషయాల్లో పాఠశాలల విద్యార్థులకు ఆసక్తి కలిగించేందుకు ఇస్రో ఆహ్వానం పలుకుతుంది. 9th class పిల్లలు అప్లై చేసుకోవాలి. ఆల్మోస్ట్ ప్రతిరోజు పేపర్కి ఇస్తున్నారు, జర చూసుకొని అప్లై చేసుకొని. 9th class అన్ని private school, government school, CBSE, ICSE ఏ సిలబస్ అయినా మీరు అప్లై చేసుకోవచ్చు. మార్చి 20 తేదీ వరకు దరఖాస్తులు స్వీకరిస్తారు. 28న మొదటి జాబితా, ఏప్రిల్ 4న రెండో జాబితా ప్రకటిస్తారు. మే 12న ఇస్రో కేంద్రాల వద్ద రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. 13 నుంచి 24 వరకు కార్యక్రమం నిర్వహిస్తారు. పూర్తి వివరాలకు ఈ వెబ్సైట్లో సంప్రదించవచ్చు. పరీక్ష లేదు, జీతం లక్ష, నేవీ అధికారి అయ్యే అవకాశం. మరి ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి 10. ఎస్ఎస్బి ఇంటర్వ్యూ కేంద్రాలు ఇట్లున్నాయి. Website joinindianarmynavy.gov.in. Group 1కి free coaching. BC study circle ఫ్రీగా కోచింగ్ ఇస్తున్నారు. కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాలకు చెందిన అర్హులైన అభ్యర్థులు ఈ నెల 7లోగా నిజామాబాద్లోని సుభాష్ నగర్లో ఉన్న బీసీ స్టడీ సర్కిల్లో అప్లికేషన్ అందజేయాలని చెప్పారు. SSC, inter, degree, caste, income, group 1 application, Aadhaar, 2 passport size ఫోటోలను కూడా అప్లికేషన్కు జత చేయాలి. ఇతర వివరాల కోసం ఈ నంబర్లో సంప్రదించవచ్చు. క్రీడా పాఠశాలలో ప్రవేశాలకు ఆహ్వానం. సికింద్రాబాద్ బోయిన్పల్లిలోని వాటర్ స్పోర్ట్స్ అకాడమీ క్రీడా పాఠశాల అంటే స్పోర్ట్స్ స్కూలు 24-25 అకాడమిక్ ఇయర్కు గాను 5th క్లాస్లో ప్రవేశాలకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. విద్యార్థి ఎత్తు, బరువుతో పాటు పలు క్రీడా పోటీలు నిర్వహించి ప్రతిభ ఆధారంగా 10 మంది బాలురు అబ్బాయిలు, 10 మంది అమ్మాయిలను ఇంగ్లీష్ మీడియంలో ఎంపిక చేస్తారు. ఎంపికైన విద్యార్థులకు అన్ని వసతులతో పాటు భోజనం, క్రీడా దుస్తులు, స్పోర్ట్స్ డ్రెస్సు, బూట్లు, ప్రత్యేక శిక్షణ ఇస్తారు. ఆసక్తి కలిగిన విద్యార్థులు తమ నిజ ధృవపత్రాలు అంటే ఒరిజినల్ సర్టిఫికేట్స్, 2 పాస్పోర్ట్ ఫోటోలతోటి సిద్దిపేట జిల్లా కలెక్టరేట్లోని తమ కార్యాలయంలో సోమవారం సాయంత్రంలోగా సంప్రదించాలని సూచించారు. మరిన్ని వివరాలకు ఈ నంబర్లో కూడా సంప్రదించవచ్చు. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని డిస్టిక్ల నుంచి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఒకసారి చూసుకోండి. సియూఈటీ రాస్తున్నారా? Central universities entrance test notification ముఖ్యాంశాలు. ఆన్లైన్ దరఖాస్తులు మార్చి 26 వరకు ఉంటుంది. పరీక్షలు మే 15 నుంచి మే 31 వరకు రోజువారీ షిఫ్టులు. ఫీజు ఇట్లున్నాయి. వెబ్సైట్లో cuetsamarth.ac.inలో సంప్రదించి చూడొచ్చు మీరు. ఇవి ఈ రోజుకు సంబంధించిన పేపర్ ఆర్టికల్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.